మునక్కాయ పప్పు ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ పప్పు కోసం కావాల్సినవి పెసరపప్పు, 2 టమాటాలు, ఒక ఎర్రగడ్డ, మునక్కాయలు ఒక 3. ఇప్పుడు ముందుగా బాండ్లు వెలిగించుకొని పెసరపప్పు మంట సిమ్లో పెట్టుకొని వేపించుకోవాలి. పెసరపప్పు పచ్చి వాసన పోయిందాక వేయించుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల పప్పు బాగా రుచిగా ఉంటుంది. ఇలా వేపుకున్న తర్వాత ఈ పెసరపప్పు అంతా ఒక గిన్నెలోకి తీసుకొని 2 సార్లు బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక 2 గంటలైనా ఈ పెసరపప్పుని నాననివ్వాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు బాగా తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు పప్పు గ్యాస్ వెలిగించుకున్న తర్వాత దాంట్లోకి టమాటా, ఎర్రగడ్డలు, మునక్కాయలన్నీ కట్ చేసుకొని పప్పు కొంచెం ఉడికిన తర్వాత ఇవన్నీ దాంట్లో వేసుకోవాలి. పప్పు ముందు కొంచెం ఉడకనివ్వండి, తర్వాత ఈ టమాటా, ఎర్రగడ్డ, మునక్కాయ అన్నీ వేయండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇవి వేసుకోవాలి. మునక్కాయ కూడా ఇప్పుడే వేసేసుకోండి. మునక్కాయ కొంచెం ఉడికిన తర్వాత వాటిని తీసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత పప్పుని కొంచెం బాగా ఉడకనివ్వండి. మునక్కాయ చిదురైపోద్ది, అందువల్ల పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఇలా ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసి ఉడకనివ్వండి. ఈ ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఈ మునక్కాయలు అందులో వేయండి. ఇప్పుడు దీంట్లో 2 నిమిషాలు ఉడకడం వల్ల ఈ మునక్కాయ కూడా ఉప్పు అవన్నీ పడతాయి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు తిరగమాత పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ ఒక 5-6 తెల్లగడ్డపాయలు నలగొట్టుకొని అవి కూడా వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు 2 రెబ్బలు తిరగమాతకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తిరగమాత పప్పులో వేసి ఒకసారి కలిపెట్టి మంట సిమ్లో పెట్టి ఒక్క మంట చాలండి, ఒక్క మంట ఉడకనివ్వండి, అంతే అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కొంచెం వేసుకోండి. అంతే అండి, మునక్కాయ పప్పు చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కుక్కర్లో చేసుకునే పని అయితే పప్పుతోటే ఈ టమాటా, ఎర్రగడ్డ, మునక్కాయ అన్నీ వేసి 3 విజిల్స్ చాలు, తొందరగా అయిపోతుంది. ఈ పప్పు కొంచెం ఇలా పలసంగా చేసుకోండి, పెసరపప్పు తొందరగా గట్టిపడిపోతుంది.